ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీ వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ భరద్వాజ, నీవు నా శిష్యులందరికంటే కూడా ప్రథముడవు, వారందరికీ కూడా నాయకత్వం వహించగలిగినటువంటి సమర్థుడవు, మహాబుద్ధిమంతుడవు. ఈ ప్రకారంగా రామచంద్రుడు మొదలైనటువంటి వారు జ్ఞేయతత్వాన్ని ఎరిగిన వారే దుఃఖరాహిత్యాన్ని పొంది ఉన్నారు కదా. అంటే ఆత్మతత్వాన్ని తెలిసిన వారై దుఃఖరాహిత్యాన్ని పొందారు. అలాగే నీవు కూడా ఈ ఉత్తమముకు పూర్ణ పూర్ణమైన బ్రహ్మాత్మ దృష్టిని దృఢంగా అవలంబించు. రాగరహితుడవై దుఃఖము లేని వాడవై ప్రశాంత బుద్ధి కలిగి జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొంది సుఖంగా వసింపు. పాపరహితుడవగు భరద్వాజ, ఇటువంటి బుద్ధి అంటే ఈ జ్ఞానము రాముడు మొదలైన వారి యొక్క బుద్ధిలాగానే అనుభవయోగ్యములైన భోగముల యొక్క సంఘాన్ని గురించినటువంటి అలవాటు లేకుండా రక్షింపబడినట్లయితే మహామోహముతో నిండిపోయినటువంటి సంసారమున నిమగ్నమై ఉన్నప్పటికీ కూడా మోహాన్ని ఎన్నటికీ పొందదు, పొందనేరదు. ఈ ప్రకారంగా మహాత్ములైనటువంటి ఆ దశరథుడు మొదలైనటువంటి చక్రవర్తులు, రాజులు, సామంతరాజులు కూడా రామచంద్రుడు ఇంకా కూడా వారి అనుజులు, వారి తమ్ములు, మిగతా సామంత రాజపుత్రులు, వారి మిత్రులు, వీరంతా మిగిలిన రాజపుత్రులు కూడా జీవన్ముక్త పదాన్ని పొందిన వారయ్యారు కదా. ఆ యొక్క శ్రీ వశిష్ఠ గురుదేవుల యొక్క బోధ చేత పుత్రక భరద్వాజ, నీవు కూడా నీదైనటువంటి విచారణ చేత పూర్వమే రామచంద్రునిలాగానే నీవు కూడా ముక్తత్వ బుద్ధివే అయి ఉన్నావు. ఇప్పుడు ఈ మోక్షోపాయ సంహితను విని నిక్కముగా ఖచ్చితముగా అత్యంత ముక్తుడివే అయ్యున్నావు కదా. అంటే అని ఓ భరద్వాజ, ప్రత్యక్షమైనటువంటి అనుభవాన్ని కలగజేసేటువంటి ఈ పవిత్రమైన మోక్షోపాయములు అనేటువంటి వానిని విన్నట్లు వినినటువంటి బాలకుడైనా సరే, అంటే అజ్ఞాని అయినా సరే ఆత్మజ్ఞానాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంకా నీ వంటి విచారపరులు, ముఖ్యమైనటువంటి వైరాగ్యపరులు విషయం గురించి నేను వేరుగా చెప్పాలా? కాబట్టి ఓ సాధు, వశిష్ఠ మునీంద్రుని యొక్క మాటలను హృదయములందు, ఆ యొక్క జ్ఞానవాక్యములను హృదయములందు ప్రసరించడము చేత వాటి యొక్క ప్రభావము చేత సర్వ సంశయ సహితముగా కూడా అజ్ఞానము నశించిపోతూ ఉన్నది. అలా నశించిపోవడం వలనే రాముడు మొదలైనటువంటి రాజపుత్రులందరూ కూడా పవిత్రమైన జీవన్ముక్త పదాన్ని పొంది దుఃఖరహితులే అయ్యారు. అలాగే నీవు కూడా అన్నింటికీ మూలమై నిత్య సిద్ధ నిత్యము కూడా సిద్ధించిన బ్రహ్మభావ రూపమైనటువంటి జీవన్ముక్త పదమునే పొంది దుఃఖరహితముగా వెలయుచూ ఉండు. శ్రీ వశిష్ఠ మునీంద్రుని యొక్క సాంగత్యము చేత శ్రీరామచంద్రాదుల యొక్క జ్ఞేయమగు ఆత్మతత్వాన్ని పొందగలిగినట్లుగానే సజ్జనులగు మహాత్ముల యొక్క శిక్షణ చేత ఉత్తమమైనటువంటి సేవ చేత ఆదరపూర్వకంగా గావించేటువంటి వినయముతో చేసేటువంటి ప్రశ్నల చేత కూడా ఈ జ్ఞానబోధోపాయ భూతములైనటువంటి గంభీరమైన కథల చేత కూడా అప్రమత్తులకు ఉత్తమ బుద్ధి కలిగిన అధికారులు ఆత్మతత్వాన్నే పొందుతూ ఉన్నారు కదా. ఎలాగంటే తత్వవేత్తలకు మహనీయుల వద్ద శిక్షణను పొందడం చేత వారి యొక్క ఉత్తమమైన సేవా శుశ్రూషల చేత కూడా వారలను వినయపూర్వకంగా ప్రశ్నించడం చేత వారు చేసేటువంటి ఈ యొక్క మోక్షో బోధ ఈ మోక్ష బోధోపాయ రూపములైనటువంటి ప్రసంగాల చేత అప్రమత్తులైన అంటే ఆ జ్ఞానం యొక్క ఆ ఏకత్వముతో కూడినటువంటి ఆసక్తి కలిగిన ఉత్తమమైన బుద్ధిమంతులు వశిష్ఠ మునీంద్రుని యొక్క సాంగత్యము చేత శ్రీరామచంద్రుడు ఇంకా మొదలైనటువంటి వారు ఏది తెలియవలేనో అటువంటి తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవ దేహాన్ని ధరించినటువంటి వాడు తెలియవలసినటువంటి ఆత్మతత్వాన్ని పొంది ఉన్నారు. నీవు కూడా అలాగే పొంది ఉండు అని చెబుతూ తృష్ణావరత్ర దృఢబంధ బుద్ధ తృష్ణావరత్ర దృఢబంధబద్ధ ఏ గ్రంథయోగ్నస్య జ్ఞస్య హృది ప్రరూఢాః సర్వే హితి మోక్ష కథా విచారాద్ బాలా హ్య బాలాయవ యాంత్యభేదం. బాల్యావస్థయందు క్రీడలయందు ఆసక్తి కలిగి ఉంటుంది. పసిపిల్లలప్పుడు ఒక బొమ్మ పోతే ఒక బొమ్మ, ఒక ఆట పోతే ఒక ఆట, వాళ్ళకి ఆకలి నిద్ర తప్ప శుచి శుభ్రత అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ఆ బాల్యావస్థలో క్రీడల యందు ఆటల యందు ఆసక్తి కలిగి ఉండడము చేత ఇక వారు అనురాగాన్ని కూడా తెలియకుండా ఉంటారు. ఎవ్వరి పట్ల కూడా దేని పట్ల కూడా వారికి అనురాగము బద్ధుడై ఉండడ ఉండటం అనేది తెలియదు. అలాగే స్త్రీలు తమ భర్తల యందు వైరస్యము కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రౌఢ వయసు రాగానే ఆ తమ భర్తలతోటి అభేద రూపత్వాన్ని పొందునట్లుగానే. అంటే భర్తల యందు వైరస్యం ఎప్పుడు కలిగి ఉంటుంది అంటే ఇది ఈ యొక్క తత్వబోధ బోధించే సమయంలో మహిళలకు స్త్రీలకు బాల్య వివాహాలు జరిగేవి. అప్పుడు తండ్రి గారి ఇంటే ఉండేవారు. పెళ్ళైనప్పటికీ కూడా వారి భర్తల పట్ల వారికి ఏమాత్రము ప్రేమ అనురాగము ఉండదు. ఎందుకు? వారి యొక్క అవస్థ బాల్యావస్థలోనే ఉండేది కాబట్టి. అట్లా స్త్రీలు తమ భర్తల యందు వైరస్యము అంటే విరక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా వారికి వయసు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా వారిని అప్పుడు కాపురానికి పంపించేవాళ్ళు. వారికి శరీరం అనేటువంటిది సహకరించిన తర్వాత, వాళ్ళకి యవ్వనం అంకురించిన తర్వాత అప్పుడు ప్రౌఢ వయసు వచ్చి రాగానే తమ తమ భర్తలతోటి వారు ఏకత్వాన్నే పొందుతారు. మళ్ళీ భేదరూపత్వము అనేది చూపరు. అలాగే ఈ అభేద రూపత్వాన్ని పొందినట్లుగానే తృష్ణ అనేటువంటిది చర్మము రజ్జువు అంటే ఇక్కడ కోరిక అనబడేటువంటి చర్మరజ్జువు చేత త్రాడి చేత దృఢంగా కట్టివేయబడి ఉంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు కోరిక అనేటువంటిది తెగేటువంటిది త్రాడు త్రాడు లాంటిదే. ఎందుకు? పాశము లాంటిదే, అది పాశమే. అయితే అది ఏ కొబ్బరి పీచుతోటో ఏ గోనె సంచులతో తయారు చేయబడిన దాంతో వచ్చేటువంటిది కాదు. చర్మరజ్జువు అన్నప్పుడు చర్మముతో చేసినటువంటి తాడు దృఢంగా ఉంటుంది. ఆ తాడుతోటి దేహేంద్రియాది తాదాత్మ్య ధ్యాన రూపాలు, గృహము, పుత్రులు, ధనము, దారం, దారాదులు, మమత్వ రూపాలు సర్వభూతాల యందు కూడా ఒకే ఆత్మ కలు కలదు అనేటువంటి అనుభవము కలగకపోవడం వలన రాగము ద్వేషాదులకు కూడా హేతుభూతములైనటువంటి గ్రంథులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా ఈ మోక్షోపాయ కథా విచారము చేత ఆత్మయందు విలీనములైపోతాయి. సర్వభూతాలతోటి కూడా ఏకరసత్వాన్ని పొందుతూ ఉన్నవి. ఎలాగంటే ఇప్పుడు బాల్యావస్థల యందు క్రీడల యందు ఆసక్తి కలిగి ఉండడము చేత వారికి ఎటువంటి అనురాగము మమకారము అనేటువంటిది తెలియకుండా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా బాల్యంలోనే వివాహం జరగడం చేత వారి భర్తల పట్ల వారికి ఎటువంటి ఆసక్తి ఉండదు. మరి ప్రౌఢ వయసు వచ్చిన తర్వాత వారు అప్పుడు కాపురానికి పంపించినటువంటి సమయంలో వారి భర్తలతోటి వారు ఏకత్వాన్ని పొందినట్లుగానే అలాగే ఈ తృష్ణ అనబడేటువంటి చర్మరజ్జువు అంటే కోరిక, తీరని కోరిక, కామము అంటే కోరిక, తృష్ణ అంటే ఎన్ని తీరినా కూడా ఇంకా కావాలని కోరిక మిగిలి ఉండేటువంటిది తృష్ణ. తృష్ణకి ఎప్పుడు శాంతి అనేది లభించదు, తృప్తి అనేది ఉండదు. అటువంటిదే తృష్ణ. అటువంటి తృష్ణ అనే చర్మరజ్జువు చేత దృఢంగా దేహేంద్రియాది తాదాత్మ్య ధ్యాన రూపాలు. దేహేంద్రియాలు అంటే మనకి ఇరవై ఐదు తత్వాలతో కూడి ఉన్నటువంటిది. అది ఏంటది అంటే మనకి ఇరవై ఐదు తత్వాలు అన్నప్పుడు ఆ మరి ముప్పై ఒక్క తత్వాలు అని కూడా చెప్తాం. ఎలాగంటే ప్రపంచముతో కూడా కలుపుకొని ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఈ పృథ్వీ ద్వారా ఏర్పడినటువంటి సస్యాలను భక్షించి సర్వజీవకోట్లు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నవి. అయితే ఆకాశము ఈ యొక్క వాయువు, అగ్ని, జల, పృథ్వుల యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఆకాశతత్వాలు జీవుడు లేకపోతే జ్ఞాత, జ్ఞాత మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి అంతరేంద్రియాలు వాయుతత్వంతో ఉత్పన్నమైనటువంటివి. ఇంకా సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. అగ్నితత్వంతో ఏర్పడేటువంటివి చెవి, చర్మము అంటే శబ్దము, చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనబడేటువంటి జ్ఞానేంద్రియాలు, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటివి. పంచతన్మాత్రలు ఈ శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. కర్మేంద్రియాలు ఇవి చెప్పబడేటువంటి కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువు అనేటువంటి మలమూత్ర విసర్జకావయవాలు. అంటే నోరు, చేతులు, కాళ్ళు, మూత్ర విసర్జన ప్రదేశము, మల విసర్జన ప్రదేశము, ఇవి ఇవన్నీ కూడా కలిపితే దేహేంద్రియాలు. ఈ యొక్క దేహేంద్రియాలతోటి తాదాత్మ్యం చెందిద్ది. ఈ చర్మము చేత రక్తము లోపల ఉండి, కండరాలు ఉండి, మాంసముతో నిండిపోయి, కేశాలతో నిండిపోయి, చర్మంతో కప్పబడి, ఎముకలతో గుళ్ళుగా ఉండి, ఈ విధంగా ఒక ఆకృతి అనేటువంటిది తయారైన తర్వాత దాని రూపమైనటువంటి దానితో ఈ యొక్క చర్మచక్షువులతోటి చూడబడేటువంటి ఈ దేహేంద్రియాలు అంటే మాంసము, గోళ్ళు, రక్తము, చర్మము ఇవన్నీ కలిపి నరాలు, ప్రేగులు వీటన్నిటితో చుట్టబడినటువంటి దానితో దానినే నేను సర్వ దేహేంద్రియాలతో కూడి ఆ యొక్క దేహేంద్రియాలు అన్నీ కూడా చర్మము చేత చుట్టబడి ఒక ఆకృతి అనేది ఏర్పడినప్పుడు దానిలో నిలబడి ఉన్నటువంటి విశుద్ధ చైతన్య స్వరూపము ఏమనుకుంటుంది అంటే నేను సర్వవ్యాపకమైన ఏకాత్మ స్వరూపమైన పరమాత్మను అనుకోదు. ఈ యొక్క మాంసగతుడైన, చర్మగతుడైన, శారీరగతుడైనటువంటి ఈ శరీరము నేను అనుకున్నప్పుడు వాడు జీవుడు.
ఆ విధంగా అందుకే అంతరేంద్రియాలకి సమ్ముఖమున దగ్గరలో ఉంటాడు కాబట్టే అవి సూక్ష్మేంద్రియాలు. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి సూక్ష్మేంద్రియాలు. ఈ సూక్ష్మేంద్రియాలు ఆ యొక్క సర్వపరబ్రహ్మస్వరూపమైనటువంటి శరీరగతుడైనటువంటి జీవుడుగా పిలువబడేటువంటి సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమే జడప్రాయమైనటువంటి దేహాన్ని కదిలిస్తూ కలి సంచలింపజేస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆ జీవుడేమనుకుంటాడు అంటే శరీరం ఈ ఇంద్రియాల సంఘటింపబడినటువంటి శరీరం అంతా శరీరము నేను అనుకుంటాడు. అనుకొని దానితో తాదాప్యం చెందుతాడు. ఆ యొక్క రూపాన్నే ధ్యానిస్తాడు. దా ఆ రూపానికి తగినటువంటి గృహాన్ని నిర్మించుకుంటాడు. తను పుత్రులను కంటాడు, ధనం సంపాదిస్తాడు, భార్యను తెచ్చుకుంటాడు. ఇది శరీరం నేనంటాడు, ఈ సంపాదించుకున్నవన్నీ కూడా నావి అనుకుంటాడు. ఇటువంటి గృహపుత్ర ధనదారాదుల యందు మమత్వ రూపాలను సర్వభూతముల యందు కూడా ఒకే ఆత్మ కలదు అనేటువంటి అనుభవం కలగదు. నేను ఏమై ఉన్నాను అంటే, నేను పరమాత్మనై ఉన్నాను అంటే సర్వే సర్వత్రా పరమాత్మనే చూస్తాం. నేనేమై ఉన్నాను, ఇంత పొడుగున్నాను, ఇంత వెడల్పున్నాను, ఇంత ఎత్తున్నాను, ఇంత వెయిట్ ఉన్నాను, ఇంత హైట్ ఉన్నాను, ఇంత తెల్లగా ఉన్నాను, నల్లగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, ఈ ఇంద్రియాలు ఇంకా బాగుండేటట్టు చేసుకోవాలి అని శరీర ఇంద్రియాలనే చూసుకున్నప్పుడు మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి విషయం వాని అనుభవానికి రాదు. వాడు ఆత్మస్వరూపుడైతే సర్వే సర్వత్రా ఆత్మనే చూడగలుగుతాడు. వాడు ఇంద్రియాల చేత అవయవాల చేత సంఘటింపబడినటువంటి మొత్తం యొక్క నిర్మాణాన్ని, దేహాన్ని చూసుకొని దేహం నేను అనుకునేటప్పుడు సర్వే సమస్తము కూడా దేహాలనే చూస్తాడు. లోపల ఉన్న ఆత్మ తానైతే సర్వము కూడా ఆత్మస్వరూపంగా చూడగలుగుతాడు. యద్భావం తద్భవతి, వాని యొక్క అనుభవం, వాని యొక్క భావం ఏదైతే ఉన్నదో బయటకు కూడా అదే వ్యక్తమవుతూ ఉంటుంది. ఏది అనుకున్నాడో అదే అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగానే ధ్యాన రూపములైనటువంటి ఈ యొక్క గృహాలయందు తాను సంపాదించుకున్నటువంటి తయారు చేసుకున్న గృహాలయందు, భార్యను యందు, భార్య ద్వారా పుట్టిన బిడ్డల యందు, ఇక ఈ శరీరం నాది, ఈ శరీరము నేను దీని ద్వారా సంపాదించుకున్న భార్యాపుత్రులు, ఆరామ క్షేత్ర భూ ధనాదులు సర్వము కూడా నావి అనే మమత్వ రూపాలు ఉంటాయే కానీ ఇది నేను, ఇవి నావి అనేటువంటి భావంతో ఉంటాడే కానీ మమాత్మ సర్వభూతాత్మ సర్వభూతముల యందు కూడా నిక్షిప్తమై ఉండి ఈ జడప్రాయమైన ఉపాధులను కదిలించేటువంటిది పరమాత్మ స్వరూపం అని గుర్తించటానికి తాను పరమాత్మ స్వరూపమై ఉంటే పరమాత్మ స్వరూపాన్ని దర్శిస్తాడు. అలా లేకపోవడం వల్ల సర్వభూతముల యందు కూడా ఒకే ఆత్మ ఉన్నది అనేటువంటి అనుభవం వానికి కలుగదు. అలా కలుగకపోవడం చేత ఒకదాని పట్ల ఇష్టము, మరొక దాని పట్ల కష్టంగా భావించి ఇష్టమైన దానికోసం ప్రయాసపడుతూ కష్టమైన దాన్ని తొలగించుకోవడం కోసం కూడా ప్రయాసపడుతూ వీటికి హేతుభూతాలైనటువంటి వీటికి కారణములైనటువంటి ఇక గ్రంథులు ఎన్నో ఉన్నవి. ఇదైతే నాకు ఇష్టం, ఇదైతే నా వాళ్ళకి ఇష్టం, ఇదైతే దాన్ని సంతోషపడతాను, ఇదైతే కష్టం కలిగించింది, కష్టమైన దాన్ని దూరీకరించాలి, ఇష్టమైన దాన్ని సాధించుకోవాలి అనేటువంటివన్నీ కూడా మరి ప్రతి ఒక్క శరీరమునందు నిక్షిప్తమై ఉన్నటువంటి ఈ సమయంలో ఈ మోక్షోపాయము అనేటువంటి కథా విచారము శ్రీ వశిష్ఠ మునీంద్రుని ద్వారా తెలియచేయబడింది. ఆ కథా విచారము ద్వారా, జ్ఞాన విచారము ద్వారా ఆత్మయందు ఇవన్నీ కూడా విలీనమైపోయినవి. విలీనమైపోతే ఎప్పుడైతే ఈ మోక్షోపాయము అనే కథా విచారము చేత ఆత్మయందు ఈ రాగద్వేషాలకు హేతుభూతములైనటువంటి గ్రంథులు ఏవైతే ఉన్నవో అవన్నీ విలీనములైపోతే సర్వభూతములతోటి కూడా ఏకరసత్వాన్ని పొందుతూ ఉన్నాయి కదా. అంటే ఇక అక్కడ భిన్నత్వము వ్యత్యాసము అనేటువంటిది లేదు అనే చెబుతూ ఏ మోక్షాభ్యుపాయాన్సు మహానుభావాన్ జ్ఞాన జ్ఞాస్యంతి ఏ తత్వవిధాం వరిష్ఠాః పునః సమేష్యంతి నా సంస్కృతిం తే కోర్దః సుతాన్యేన బహూదితేన. ఓ పుత్రక భరద్వాజ, ఇంకా అధికంగా ఏమి చెప్తాం? అసలు చెప్పవలసినటువంటి అవసరం ఏమున్నది? మందాధికారులైనప్పటికీ కూడా, అజ్ఞానముతో కూడినటువంటి వారైనప్పటికీ కూడా, ఎవరైతే అజ్ఞాన నాశకరములు అవడము చేత మహానుభావ రూపములైన ఈ మహత్తరములైన మోక్షోపాయములు అనబడే గురుదేవుని యొక్క ముఖతః అంటే సాక్షాత్తు బ్రహ్మస్వరూపమే అయిన ఆ గురుముఖతః శ్రవణము చేయడం ద్వారా తెలుసుకుంటారో వారు కూడా తత్వవేత్తలలో శ్రేష్ఠులై ఉంటారు. సత్యాన్ని గురించి, శాశ్వత తత్వాన్ని గురించి తెలిసిన వారిలో వారు కూడా శ్రేష్టత్వాన్ని పొందిన వారై మరలా కూడా ఈ యొక్క ఈ సంసార జర అంటే చావు పుట్టుకలతో కూడినటువంటి సంసారము అనేటువంటిది ఎప్పటికీ పొందకుండానే ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే ఓ పుత్రక, అధికంగా చెప్పడం వలన ప్రయోజనం ఏమన్నా ఉన్నదా? ఏమీ లేదు. సంక్షేపంగా తెలియజేస్తాను విను. ఎందుకంటే అజ్ఞాన వినాశము చేయడంలో సమర్థమయ సమర్థములే అవడము చేత మహానుభావులే కదా శ్రీ వశిష్ఠ గురుదేవులు. ఆ వశిష్ఠ శ్రీ వశిష్ఠ గురుదేవుల ద్వారా చెప్పబడినటువంటి ఈ మోక్షోపాయములను ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వారు తత్వవేత్తలలో శ్రేష్ఠులై శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని తెలిసినటువంటి వారిలో కూడా గొప్పవారే మరలా కూడా ఈ ఉపాధి ధర్మాన్ని ఎప్పటికీ ఈ జనన జరామరణాలను పొందేటువంటి ఈ సంసారాన్ని ఎప్పటికీ పొందకుండానే ఉంటారు. బహుశ్రుతాయే ప్రవిచార్య సమ్యక్ ప్రబోధితార్థే కథయా జనాయ సంతో వదిష్యంతి పునః శిశుత్వం నతే ప్రయాస్యంతి కిమన్యవాక్యైః. ఏ సజ్జనులైతే ఈ మోక్షోపాయము అనేటువంటి గ్రంథాన్ని బహుశ్రుతులకు, బహుశ్రుతులు అంటే వేద విద్వాంసులైనటువంటి మహావిద్వాంసులకు గురువులు ఎదుట స్వయంగా లెస్సగా విచారించి వారి యొక్క సంవాదము ద్వారా అర్థాన్ని బాగా తెలిసిన తర్వాత ఆ తర్వాత స్వయంగా ముముక్షువులకు దానిని అంటే గురు సాంప్రదాయము రీతిగా చెబుతూ ఉంటారో అటువంటి వారు ఆ జ్ఞానాన్ని కానీ మరొక ఉపాధిని అంటే పునర్జన్మను కానీ పొందనేరరు. అటువంటి బ్రహ్మాత్మ జ్ఞానము కంటే వేరైనటువంటి ఇతర వాక్యాల చేత ఏమైనా సరే ప్రయోజనం ఉన్నదా? లేదు కదా. ఇతర వాక్యముల చేత ఏమి ప్రయోజనం ఉన్నది? సారాన్ని చెప్తాను విను. బహుశ్రుతులైన అంటే అనేక శాస్త్రాలను శ్రవణము చేసినటువంటి సత్పురుషులనే బహుశ్రుతులు అంటాము కదా. ఆ సత్పురుషులు ఈ గ్రంథాన్ని బాగా విచారణ చేశారు. ఇటువంటి ఆత్మతత్వ విచారణ చేసి ప్రబోధింపబడినటువంటి అందరి అర్థాన్ని లెస్సగా గొప్పగా గ్రహించిన వారయ్యారు. తిరిగి వారు మళ్ళీ కూడా ఆ జ్ఞానాన్ని ఇతరులకు వారు అనుభవ సిద్ధిని పొందిన తరువాత ఆ జ్ఞానాన్ని ఇతరులకు బోధిస్తూ ఉన్నారో అటువంటి వారు ఆ జ్ఞానాన్ని కానీ మరలా జన్మను కానీ ఎన్నటికీ పొందనేరరు, పొందలేరు కదా, పొందరు అని చెబుతూ అంటే ఏ వాచయిష్యంత్యతపేక్షితార్థాః లేఖయిష్యంతి చ పుస్తకం వా ఏ కారయిష్యంత్వపి ఇష్యంత్యపి వాచకం వా వ్యా వ్యాఖ్యాతృయుక్తం శుభమార్యదేశే తే రాజసూయస్య ఫలేన యుక్త ముహుర్ముహుః స్వర్గముదారసత్వ మోక్ష ప్రయాస్యంతి తృతీయ జన్మలాభేన లక్ష్మీమివ పుణ్యవంతః. ఎవరు అర్థాన్ని తెలియకుండా అంటే ఎవరైతే అర్థము దాని యొక్క భావాన్ని ఎరుగకుండా కేవలము ఈ మోక్షోపాయము అనే గ్రంథం యొక్క పారాయణము మాత్రమే చేస్తారు, లేకపోతే ఇక దానిని పారాయణము ఇతరులకు వినిపిస్తూ కూడా మరి ఎటువంటి దాని ద్వారా ఎటువంటి ద్రవ్యాన్ని మొదలైనటువంటి వాటిని కూడా కోరకుండా దానిని చక్కగా చేతితో లిఖిస్తారో రాస్తారో, లేక ఉత్తమమైనటువంటి ఆర్యదేశమున గొప్పవారైనటువంటి జ్ఞానులు ఉన్నటువంటి ప్రదేశంలో దీనిని ఇతరులకు వ్యాఖ్యానము అర్ధసహితముగా చేసి వ్యాఖ్యానము చేసి వివరిస్తూ విశదీకరిస్తూ దానిని గురించి అనేక వివరణలతో కూడి చెప్పుచు దాని ద్వారా జీవికను దాని ద్వారా వారి యొక్క జీవయాత్రను కల్పించుకుంటారో వారందరూ కూడా సకారములే అవడము చేత రాజసూయ యజ్ఞం యొక్క ఫలముతో కూడికొనిన వారే ఇక లక్ష్మీలాగానే సిరి సంపదలాగానే పుణ్యవంతులై మరలా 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 కూడా స్వర్గాన్నే పొందుతూ ఉంటారు కోరికలతో కూడి చేసినప్పటికీ కూడా. అదే కోరిక లేకుండా కనుక ఈ గ్రంథం అన్ని గురించి తెలుసుకున్నటువంటి వారు ఉత్తమమైనటువంటి జన్మలను పొందుతూ దాని యందు జ్ఞానాన్ని సంపాదించుకుంటూ క్రమంగా మూడవ జన్మ యందు జ్ఞానవంతులై పూర్తి స్థాయిలో మోక్షాన్ని నిర్వాణ సుఖాన్ని పొందుతారు అనే చెబుతూ ఇమాం పురా మోక్షమయం విచార్య సుసంహితం సద్వచనాద్వి రించ ప్రయుక్తవా నేత దచింత్య రూపో భవంత్వ సత్యశ్చ న తస్య వాచః. ఏ విధంగా అంటే ఏ సజ్జనులైతే ఈ మోక్షోపాయము అనేటువంటి గ్రంథాన్ని మహావిద్వాంసులైన గురువులు ఎదుట లెస్సగా స్వయంగా విచారణ చేసి వాటి యొక్క వాద సంవాద రూపం ద్వారా అర్థాన్ని బాగా తెలుసుకున్న తర్వాత స్వయంగా ముముక్షువులకు దానిని గురు సాంప్రదాయ రీతిగానే చెప్తారు, దానిని గురించి అలా బోధిస్తారో అటువంటి వారి యొక్క అజ్ఞానము కానీ పునర్జన్మను కానీ పొందనేరరు అని కదా చెప్పింది. అయితే మనకి ఏమని చెప్పారు అంటే నతే ప్రయాస్యంతి కిమన్య వాక్యైహి అంటే గతంలో పూర్వరామాయణం రచించేటప్పుడు శ్రీ వాల్మీకి మహర్షి కదా రామాయణాన్ని రచించింది. ఆ పూర్వరామాయణాన్ని రచించేటప్పుడు బ్రహ్మదేవుడు ప్రసన్నుడయ్యాడు శ్రీ వాల్మీకి మహర్షికి. ప్రసన్నత చెంది ఏమంటూ ఉన్నాడు, వాల్మీకి వరము వరాన్ని ఇచ్చాడు. ఏమని? నతే కృత కావ్యే కాచిదత్ర భవిష్యతి అంటే ఈ కావ్యమును నీవు రచిస్తూ ఉన్నప్పుడు నువ్వు రచించిన ఈ కావ్యమునందు నీ వాక్కు ఎన్నడూ కూడా అసత్యము కానే కాదు అని మరీ కూడా వరాన్ని ఇచ్చాడు బ్రహ్మదేవుడు శ్రీ వాల్మీకి మహర్షికి. ఆ విధంగానే అంటే ఈ బ్రహ్మాత్మ జ్ఞానము కంటే వేరైనటువంటి ఇతర వాక్యాల చేత ఏమైనా ప్రయోజనం ఉన్నదా అంటే లేదు.
అని చెబుతూ, అయితే ఎవరైతే దీనిని ఈ మోక్షోపాయ గ్రంథం యొక్క పారాయణం మాత్రము చేస్తారో దాని యొక్క అర్థం తెలియకపోయినా సరే ఇంకా కూడా ద్రవ్యము ధనము మొదలైనవి కోరకుండానే దీనిని రాసుకుంటారో, లేకపోతే ఉత్తమమైన మహనీయుల యొక్క జ్ఞానవంతుల యొక్క దే ప్రదేశమునందు దీనిని ఇతరులకు వ్యాఖ్యానం చేసి చెబుతూ దాని ద్వారా వారి యొక్క జీవికను కల్పించుకుంటారు. వారందరూ కూడా అంటే కోరిక కలిగిన వారయ్యే చేశారు కాబట్టి రాజసూయ యజ్ఞం యొక్క ఫలితంతో కూడినటువంటి వారే వారు శ్రీలక్ష్మీ సంపదలతో కూడి పుణ్యవంతులై మళ్ళీ మళ్ళీ స్వర్గాన్ని పొందుతూ ఉంటారు. అదే కోరిక లేని వారైతే ఉత్తమమైనటువంటి జన్మలను పొందుచు జన్మ జన్మయందు కూడా జ్ఞానాన్ని జ్ఞాన సంపదను గైకొంటూ మూడవ శరీరమునందు జ్ఞానులై మోక్షాన్ని పొందుతారు అని చెబుతూ, ఇమాం పురా మోక్షమయం విచార్య సుసంహితాం సద్వచనాద్విరించ ప్రయుక్తవానే తదచింత్య రూపో భవంత్వ సత్యాశన తస్య వాచః. ఓ భరద్వాజ, నా చేత రచింపబడింది ఈ మోక్షముతో నిండిపోయినటువంటి సంహిత ఏది? శ్రీరామాయణము అనేటువంటిది నా చేత రచింపబడింది. ఇదంతా కూడా విన్నటువంటి వారు, అర్థాన్ని తెలిసినటువంటి వారు మోక్షముతో నిండిపోతారు అనబడేటువంటి మోక్షముతో నిండిపోయినటువంటి సంహిత అంటే మోక్షశాస్త్రము. ఈ శాస్త్రాన్ని పూర్వకాలంలో అచింత్య రూపుడగు అంటే చింతించడానికి అలివిగానటువంటి రూపము కలిగిన వాడు సృష్టికర్త చతురాననుడు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు మునుల యొక్క సమాజములో అంటే మనన మునులు అంటే మననశీలురు. ఏ మననము? బ్రహ్మానుసంధానము. అటువంటి మహామంత్రాన్ని మననము చేస్తూ ఉండేటువంటి వారు, ఆత్మతత్వాన్ని మననం చేసేటువంటి వారు. ఆ మునుల యొక్క సమాజమున ఆమూలాగ్రముగా అంటే ఆది నుండి తుది వరకు కూడా స్వయంగా విచారించి సత్యవర్తనులగు సత్యమునందే వర్తించేటువంటి వాల్మీకి యొక్కయు ఆ వశిష్ఠ మునీంద్రుని యొక్కయు అంటే సత్యాన్ని మాత్రమే చెప్పేటువంటి శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీ వాల్మీకి మహర్షి వీరందరి యొక్క వాక్కు ఏనాడు కూడా అసత్యము కాదు అనేటువంటి ఈ వాక్యము అక్కడ సర్వులకి తెలియజేశారు బ్రహ్మదేవుడు పూర్వరామాయణం రచించేటప్పుడు అనే చెబుతూ, అంటే ఓ భరద్వాజ, నా చేత రచింపబడిన ఈ వశిష్ఠ ప్రోక్తమైనటువంటి శ్రీ వశిష్ఠ గురుదేవుల చేత చెప్పబడినటువంటి మోక్షము మోక్షము తత్వముతో నిండిపోయిన ఉత్తమ గ్రంథాన్ని పూర్వకాలమున చింతించటానికి అలవిగాని స్వరూపుడు బ్రహ్మదేవుడు మునుల యొక్క సమాజమునందు ప్రత్యక్షమై పూర్ణముగా విచారించి వశిష్ఠ మునీంద్రుని యొక్క వాల్మీకి మునీంద్రుని యొక్క వాక్యాలు వారి యొక్క వాగీంద్రియము నుండి వెలువడేటువంటి వచనాలు ఏనాడు అసత్యాలు కావు అని సర్వులు ఉన్నటువంటి ఆ యొక్క మునుల సమాజంలో ఆ సర్వులను గురించి పలికారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.